Praise the Lord. యేసయ్య నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికి వందనాలు. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రాత్రంతా మరి దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క నూతన దినాన్ని ఆయన ఉచితమైన దయా కిరీటంగా మనకు అనుగ్రహించారు కదండి. అందును బట్టి రెండు చేతులు ఎత్తి కృతజ్ఞత హృదయముతో స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రము తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
రాత్రంతా కాపాడి అయ్యా మంచి నిద్ర అనుగ్రహించి తండ్రి, ఇదిగో ప్రభువా ఈ నూతన దినాన్ని చూసే భాగ్యమును నాకు మాకందరికీ దయచేసినందుకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నా స్తుతుల పైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా.
నివసించువాడా నా అంతరంగికుడా యేసయ్యా,
నా స్తుతుల పైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా.
నివసించువాడా నా
నేను పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే, ఎల్లవేళలా జయమే.
నీవు నా పక్షమై జయమే జయమే.
నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే, ఎల్లవేళలా జయమే.
నీవు ఉన్నావు గనుకే జయమే ఎల్లవేళలా
నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అది నా ఊహకి వింతైనది.
రీతి తలచగా ఎంతో అది నా ఊహకు
నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అది నా ఊహకి వింతైనది.
నిర్మించిన రీతి తలచగా ఎంతో అది నా ఊహకు ఎరుపెక్కిన శత్రువుల చేతి నుండి తప్పించి ఎనలేని ప్రేమ
ఎరుపెక్కిన శత్రువుల చేతి నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు.
శత్రువు పెక్కిన శత్రువుల చేతి నుండి ఎనలేని ప్రేమ
ఎరుపెక్కిన శత్రువుల చూపు నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు.
కురిపించావు.
నా స్తుతుల పైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా.
స్తుతులపైన నివసించువాడా నా యేసయ్యా, పక్షమై ఉన్నావు గనుకే జయమే
నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే, ఎల్లవేళలా జయమే.
ఎల్లవేళలా
నీవు నా పక్షమై ఉన్నావు గనుకే జయమే జయమే, ఎల్లవేళలా జయమే.
పక్షమై జయమే జయమే
ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈ దినమంతా మరి తన కృపను అనుగ్రహించి ఈ దినమంతా కృపచేత నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్ర. దినమంతటి కావలసిన కృపను, కృప కొరకు వేడుకుందామండి. అయ్యా కృప దయచే, దినమంతటి కావలసిన కృపను కృప దయచే నాయన, కృప దయచే అడుగుదాం, అడుగుదాం. ఏసయ్యా స్తోత్రం, కృప దయచే నాయన, కృప, నీ కృపను బట్టి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఏసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ దినము మన ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలను బట్టి, అది ఉద్యోగాల నిమిత్తమే కావచ్చు, వ్యాపారాల నిమిత్తమే కావచ్చు, ఆయా పనుల నిమిత్తం మరి చాలా మరి దూర ప్రయాణం చేస్తున్నటువంటి బిడ్డలందరికీ దేవుడు క్షేమమును దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు తలపెడుతున్నటువంటి ప్రతి కార్యాలన్నీ కూడా దేవుడు సఫలం చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పుట్టినరోజులు అలాగే మరి పెళ్లి రోజులు జరుపుకుంటున్నటువంటి బిడ్డలను బట్టి దేవుడు వారికి మరి మంచి ఆరోగ్యం అనుగ్రహించినట్లుగా ఈ సంవత్సరం అంతా కృపచేత నడిపించినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఉద్యోగం లేని వారికి దేవుడు మంచి ఉద్యోగం దయచేయలాగున, సంతానం లేని వారికి సంతానం దయచేయలాగున, వివాహం కాని బిడ్డలు కూడా మంచి మరి జీవిత భాగస్వాములను దయచేయలాగున, అలాగే గృహాలు లేని వారికి మంచి చక్కటి గృహాలు మరి దేవుడు దయచేయలాగున, అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వారికి దేవుడు మంచి ఆరోగ్యం స్వస్థతను మరి ఇచ్చేలాగున, వీటన్నిటిని బట్టి స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మన భారతదేశము బట్టి, మన రాష్ట్రాలను బట్టి, మన ప్రాంతాలను బట్టి, మనకిచ్చినటువంటి పాలకులను, నాయకులందరిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే దైవ సేవకులను బట్టి దేవుడు మరి దైవ సేవకులకు కాపుదల దయచేయాలండి. మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో మరి వస్తా ఉన్న యూట్యూబ్లలో మరి సేవకులకు కాపుదల లేదండి. మరి దేవుడే సేవకులకు కాపుదలు ఇవ్వాలి. వాళ్ళ కుటుంబాలను బట్టి, సంఘాలను బట్టి, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
అలాగే Yesayya krupa Paricharyalu బట్టి, మరి దీనదాసుల కుటుంబాన్ని బట్టి, మరి పరిచర్యకి ఇచ్చినటువంటి కుటుంబాలను బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా,
సరే అండి, మంచిది. ఉదయకాల సమయంలో మరి devuni vakyam చదువుకుందామండి. అందరు కూడా మరి చూడండి, నేను చదువుతాను. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనం చదువుతున్నానండి. మలాకీ 3వ అధ్యాయము 7, 2వ వరుస. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. ఎవరి తట్టు తిరగాలండి మనము? లోకం తట్ట? లోకంలో ఏముందండి? లోకంలో మరి యోహాను రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయంలో అక్కడ వ్రాయబడి ఉంటుంది ఏంటంటే, లోకంలో ఉన్నదంతయు నేత్రాశ, శరీరాశ, జీవడంబము, ఇవే ఉన్నాయి లోకంలో. మరి లోకం తట్టు చూస్తే ఏం కలుగుతుంది మనకు అంటే ఏమీ కలగదండి. అవమానమే కలుగుతుంది, నిందలు కలుగుతాయి, శ్రమలు కలుగుతాయి, బాధలు కలుగుతాయి. కానీ దేవుని తట్టు తిరిగితే మనకు శాంతి కలుగుతుంది, సమాధానం, నెమ్మది, ఆరోగ్యం, సకల ఆశీర్వాదాలు అన్నీ కూడా కలుగుతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి తప్పిపోయినటువంటి కుమారుని ఉపమానం మనకు తెలుసు కదండి. అతను దేని వైపు తిరిగాడండి? ఏ తట్టు తిరిగాడండి? లోకం వైపు తిరిగాడు. లోకం నుండి వాటిని అనుభవించాలని తండ్రితో గొడవపడి పేచి పెట్టి ఆస్తి అంతా కూడా మరి నాకు రావాల్సినటువంటి ఆట నాకు ఇచ్చేయి, నేను వెళ్ళిపోతాను, ఎంజాయ్ చేయాలి, నా ఫ్రెండ్స్తో కలిసి నేను ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి మరి ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడండి. తీసుకుని వెళ్ళిపోయాడు. స్నేహితులు కూడా మరి ఆయన దగ్గర డబ్బునంతసేపు ఉన్నారు, ఎంజాయ్ చేశారు బాగా వాళ్ళు, అలాగే చిన్న కుమారుడు అందరు బాగా ఎంజాయ్ చేశారు. అయితే డబ్బులు అన్నీ అయిపోయిన తర్వాత మరి ఎవరు పెడతారండి ఫుడ్? వాళ్ళని పెడతారా? ఫుడ్ పెడతారా? కష్టపడి డబ్బులు మరి సంపాదించుకొని మరి డబ్బులు ఇస్తేనే కదండి ఫుడ్ పెట్టేది. మరి అన్నం తిండి లేక, మరి ఉండడానికి నివాసం లేక ఎన్ని అవస్థలు పడ్డాడో ఆ చిన్న కుమారుడు. అయితే చివరికి మరి పందులు తింటున్నటువంటి ఆ పొట్టుతో మరి కడుపు నింపుకోవాలని మరి చూశాడండి. అప్పుడు కలిగిందండి అతనికి బుద్ధి, అప్పుడు వచ్చింది జ్ఞానం. అయ్యో, నా తండ్రి ఇంట్లో అంత వైభవంగా ఉన్నదే, ఎంతోమంది ఆహారం పెట్టే నా తండ్రిని విడిచిపెట్టి వచ్చేసాను అని చెప్పి అప్పుడు తిప్పాడండి అన్న హృదయం. ఎవరి వైపు? తండ్రి వైపు తిప్పాడు, తన ఇంటి వైపు తిప్పాడు.
చూడండి, అంతవరకు తల్లిదండ్రులు గుర్తు రాలేడు, గుర్తు రాలేదు తనకి. ఎందుకంటే లోకం తట్టు చూశాడు కదండి, లోకం ఆశలు మరి అనుభవిస్తున్నాడు కదండి, లోకాన్ని ప్రేమిస్తున్నాడు కదండి. మరి అందుకని లోకాన్ని ప్రేమిస్తున్న వారికి తండ్రి గుర్తు రాలేదు, తల్లి గుర్తు రాలే, తల్లి కూడా ఉండవచ్చు, తల్లి గుర్తు రాలే, అన్న గుర్తు రాలే, కుటుంబము, కుటుంబ సభ్యులు ఏది గుర్తు రాలేదు. ఎప్పుడైతే తిండి దొరకని పరిస్థితి వచ్చింది చూడండి, ఆ పొట్టు తినవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అతని హృదయం ఎవరి తట్టు తిప్పాడంటే తెలుసా అండి, తండ్రి వైపు తిప్పాడంటే. అప్పుడు జ్ఞాపకం చేసుకొని అప్పుడు పశ్చాత్తాపపడి తండ్రి దగ్గరికి వచ్చాడంట. అప్పుడు మరి తండ్రి ఎంతో సంతోషంగా చేర్చుకున్నాడు. వెలివేయలే, గెంటి వేయలే. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు, తండ్రి వైపు తిరిగినప్పుడు తండ్రి గెంటి వేయడండి. ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఎవరి తట్టు తిరగాలి? తండ్రి తట్టు తిరగాలి, ఆయన తట్టు తిరగాలి. రెండు వాక్యాలు చదివి నేను ప్రార్థన చేస్తానండి. విలాప వాక్యాలు 3:41 నేను చదువుతానండి. విలాప వాక్యాలు 3:41. ఆకాశమందున దేవుని తట్టు మన హృదయములను మన చేతులను ఎత్తుకొందుము. ఎక్కడ ఎత్తాలండి? ఎక్కడ ఎత్తాలి? ఆకాశమందున్నటువంటి మన తండ్రి వైపు. ఆకాశంలో ఎవరున్నారండి? ఎవరున్నారు ఆకాశంలో అంటే నిన్ను నన్ను మనందరి రక్షించినటువంటి తండ్రి అయిన యేసయ్య ఉన్నాడు. అక్కడ మనము ఆ తట్టు, లోకం తట్టు కాదండి, పైన ఉన్నటువంటి ఆకాశం తట్టు మన హృదయమును తిప్పాలి, అలాగే మన చేతులు ఎత్తాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక వాక్యం కూడా నేను చదువుతానండి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 5వ వచనం. సరే, ఆకాశం వైపు తిరిగితే, దేవుని తట్టు తిరిగితే, తండ్రి అయినటువంటి పరమ తండ్రి అయినటువంటి యేసయ్య తట్టు తిరిగితే మనకి ఏంటి లాభము, మనకి ఏం కలుగుతుందని అంటే కీర్తనకారు అంటాడండి 34వ కీర్తన 5వ చరణములో, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడును లజ్జింపకపోయెను. ఎవరి తట్టు తిరిగినప్పుడు అంటే తండ్రి తట్టు తిరిగినప్పుడు, దేవుని తట్టు తిరిగినప్పుడు, పరమ తండ్రి అయినటువంటి యేసయ్య తట్టు తిరిగినప్పుడు వెలుగు కలిగిందంట. అప్పటి వరకు ఏముంది? చీకటిగా ఉంది. చీకట్లో ఉన్నటువంటి వారికి ఎప్పుడైతే తండ్రి వైపు తిరిగారో వారికి వెలుగు కలిగిందంట. అప్పుడు వెలుగు కలిగినప్పుడు వారికి ఏం కలిగిందంట? వారి ఇంకా ఎన్నటికి వారు సిగ్గుపడలేదంట. ప్రేమను దేవుని బిడ్డలారా, మనం సిగ్గుపడము. దేవుని తట్టు తిరిగితే
వెలుగులోకి వచ్చారు, వెలుగులోకి వచ్చారు.
వెలుగులోకి వచ్చి వెలుగులో నడిస్తే, వెలుగు తట్టు తిరిగితే, దేవుని తట్టు తిరిగితే మనం సిగ్గుపడము. దేవుడు సిగ్గుపరిచేవాడు కాదు. హల్లెలూయా. ఆయన తలగా నిలబెట్టే దేవుడు, ఆయన పైవారిగా ఉంచే దేవుడు, ఆయన ఇచ్చేవారిగా ఉంచే దేవుడు, ఆయన దీవెనకరంగా ఉంచే దేవుడు.
హల్లెలూయా.
ఆయన తట్టు తిరగాలంటే ప్రేమ దేవుని బిడ్డల ఉదయకాల సమయంలో మరి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతాను అని అంటున్నాడండి. ఇన్ని రోజులు మరి మనుషుల వైపు తిరిగారేమో, బంధువుల వైపు తిరిగారేమో, స్నేహితుల వైపు, లోకం వైపు, ఆ వైపు ఈ వైపు తిరిగారేమో, కానీ ఇదిగో ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో, మనందరితో, ఇంక్లూడింగ్ నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, మీరు నా తట్టు తిరగండి, నేను మీ తట్టు తిరుగుతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన తట్టు తిరుగుతాం. ఆయన తట్టు తిరిగితే మనకు మనం ఎప్పుడు కూడా సిగ్గుపరచము, దేవుడు సిగ్గుపరచడు. హల్లెలూయా. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. వాక్యమైన దేవుడు, కృపగల దేవుడు, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల వర్తమానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయన, ఇదిగో మీరు మాట్లాడినటువంటి అమూల్యమైన మాటలు బట్టి వందనాలు. మీరు నా తట్టు తిరిగినడలా నేను మీ తట్టు తిరుగుతానని అయ్యా ఈరోజు మీరు మాట్లాడిన ప్రభువా నీకు వందనాలయ్యా. చిన్న కుమారుడు లోకం తట్టు తిరిగినప్పుడు అవమానం కలిగింది అయ్యా, నిందలు కలిగాయి తండ్రి. చివరికి మరి నాయన దిక్కులేని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు ప్రభా ఇదిగో తండ్రి తట్టు తిరిగినప్పుడు మరలా ఆనందము, సంతోషము, మరి నాయన కోల్పోయినవన్నీ కూడా మరి అతను పొందుకున్నాడు ప్రభా. మరి తండ్రి యేసయ్య, అలాగే మరి నాయన యేసయ్య నీ తట్టు మేము తిరగాలని నీ వాక్యం సెలవిస్తుంది. మా హృదయాలు, మా యొక్క మరి చేతులు నీ తట్టు పరలోకమందున్నటువంటి తండ్రి వైపు మేము చేతులెత్తి మరి నాయన నీ తట్టు తిరిగినట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా. అయ్యా మనుషుల తట్టు కాదు నాయన, ఈ లోకం తట్టు కాదు తండ్రి, నీ వైపు తిరిగినప్పుడు నాయన మాకు వెలుగు కలుగుతుందని నీ లేఖనం సెలవిస్తా ఉంది ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నీ నమ్మిన వారిని, నేను ఆశ్రయించిన వారిని, నీ తట్టు తిరిగిన వారిని ఏ ఒక్కరు కూడా సిగ్గుపరచబడలేదు నాయన. వారు వెలుగుగా ఉన్నారు, తలగా ఉన్నారు, దీవెనకరంగా ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్ర. ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే ప్రభా నాయన యేసయ్య ఈ మాటలు వింటున్నారో ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి విషయంలో నీ తట్టు తిరిగినట్లుగా, నీ పైన ఆధారపడినట్లుగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. Praise the Lord. ప్రభు కృప మనందరికీ తోడే ఉండును గాక. మరి దైవ సేవకులు ఆశీర్వాదమిస్తారు.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్.